ఇక గిరిజన ప్రాంతాల్లో A P deputy C M Pawan Kalyan పర్యటన సక్సెస్ అయింది. రెండు రోజుల పాటు మన్యం, అల్లూరి జిల్లాల్లో పర్యటించారు. వివిధ గ్రామాల్లో రోడ్ల నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు. గిరిపుత్రులకు అండగా ఉంటామన్నారు పవన్ కళ్యాణ్. రోడ్ల అనుసంధానంతో ఏజెన్సీ ప్రాంతాలను అభివృద్ధి చేస్తామని, రెండు వందల ఇళ్లు ఒకే చోట ఉంటే అన్ని సౌకర్యాలు కల్పిస్తామన్నారు డిప్యూటీ సీఎం. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రవికృష్ణ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. Ravikrishna, over to you.
Jemimah, నిన్న ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే మాత్రం గిరిజన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ గిరిజన ప్రాంతాల్లో పర్యటించారు. ప్రధానంగా కూడా గిరిజనులు అనేటప్పటికీ వాళ్ళంతా కూడా ప్రకృతితో మమేకమై ఉంటారు, ప్రకృతిని ఆరాధిస్తూ ఉంటారు, జనజీవన స్రవంతికి దూరంగా ఉంటారు, అలాగే కూడా నాగరికతకు కూడా దూరంగా ఉంటారు. అయితే గత రెండు వేల పదిహేడున పవన్ కళ్యాణ్ ఆ గిరిజన ప్రాంతాలకు వెళ్ళటం జరిగింది. గిరిజన ప్రాంతాలకు వెళ్ళిన తర్వాత వాళ్ళ జీవన శైలిని చూసిన తర్వాత చాలా చాలా ఆవేదన చెందటమే కాకుండా కూడా అప్పటి నుంచి గిరిజనులకు ఏదో ఒక విధంగా కూడా ఉపయోగపడతాను, అదేవిధంగా కూడా వాళ్ళకి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసే దిశగా కూడా ప్రయత్నం చేస్తానని తెలియజేశారు. అదేవిధంగా కూడా ఎప్పుడైతే ఈ ఉమ్మడి గవర్నమెంట్ వచ్చేసిందో, ఉమ్మడి గవర్నమెంట్ వచ్చిన తర్వాత గిరిజనులకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో దాని మీద మాత్రం ఆయన అయితే తీవ్రంగా కూడా దృష్టి పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబుతో కూడా అనేక సార్లు కూడా మాట్లాడటం జరిగింది. గిరిజన ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా కూడా ఆయన అయితే మాత్రం చూస్తున్నటువంటి పరిస్థితి కనపడింది. ప్రధానంగా కూడా నిన్న మనం గనక అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం నిన్న ఆయన మా ఈ మన్యం ప్రాంతంలోకి, అంటే పార్వతీపురం జిల్లాకు సంబంధించి మన్యం ప్రాంతంలో ఉన్నటువంటి గిరిశిఖర అనేటువంటి ప్రాంతంలో ఆయన పర్యటించడం జరిగింది. అక్కడ నుంచి పూర్తిగా కూడా అంటే దగ్గర దగ్గర ఒక తండాలు, తండా అనేటప్పటికీ అక్కడ ఒక ఇరవై ఇరవై ముప్పై మందికి కుటుంబాలు కలిసి ఒక తండాగా ఏర్పడతాయి. అలా వాళ్ళు ఆ అరణ్య ప్రాంతం, ఆ కొండ మీద ఉన్నటువంటి ఏదైతే అరణ్య ప్రాంతం ఉందో ఆ అరణ్య ప్రాంతంలో వాళ్ళు ఉంటూ ఉంటారు. వాళ్ళకి అంటూ కూడా సరైనటువంటి మౌలిక సదుపాయాలు, ప్రధానంగా కూడా రోడ్లు కూడా లేనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ అయితే మాత్రం అక్కడ ఆయన వెళ్ళటం, అదేవిధంగా కూడా దీనికి సంబంధించి ఆయన వాళ్ళని కలవటం అనేది జరిగింది. నిన్న చూసుకున్నట్లయితే బాగుజోలా, సిరివర అనేటువంటి తండాలు ఏవైతే ఉన్నాయో అక్కడ తొమ్మిదిన్నర కోట్లతో ఆయన అయితే మాత్రం ఆ రోడ్డు పనులకైతే శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా కూడా ఆ పార్వతీపురం జిల్లా మన్యం ప్రాంతానికి సంబంధించి ప్రధానంగా కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే ఏరియాస్ ఉన్నాయో ఆ ఏరియాస్లో గిరిజన ప్రాంతాలు, తండాలు ఉన్న ఏరియాస్లో ముప్పై ఏడు కోట్లతో కూడా రోడ్ల నిర్మాణం అతి త్వరలోనే చేపడతామని ఆయన తెలియజేయడం జరిగింది. ప్రధానంగా కూడా ఇరవై ఒకటి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాల మధ్యలో మొత్తం గిరిజనాభివృద్ధి కోసం వెనుకబడిన జిల్లాలకు సంబంధించి మొత్తం ఆరు వందల డెబ్బై కోట్లు వచ్చినప్పటికీ కూడా గత YCP ప్రభుత్వం వాటికి లెక్కలు చూపించకుండా ఇష్టంగా వచ్చినట్టుగా కూడా వాడేసినట్లుగా కూడా ఆయన ఆరోపించడం జరిగింది. ప్రధానంగా కూడా గిరిజన ప్రాంతాలకు సంబంధించి గిరిజన ప్రాంతాలకి సరైనటువంటి రోడ్డు కనెక్టివిటీ రోడ్డు కనెక్టివిటీ కాదు, కనీసం ఆ గ్రామాలకు వెళ్లాలన్నా కూడా నడిచి వెళ్లేందుకు కూడా దారి లేనటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. అదేవిధంగా కూడా మొనతేరినటువంటి రాళ్లలో రప్పల్లో నడవాల్సినటువంటి పరిస్థితి, అంత దారుణమైన పరిస్థితులు అయితే అక్కడ ఉంటాయి. అదేవిధంగా కూడా అక్కడ ఏదైతే ఈ గిరిజనులకి సంబంధించి వాళ్ళ అనారోగ్య పాలైతే మాత్రం వాళ్ళని దూరంగా ఉన్నటువంటి పార్వతీపురానికి తీసుకురావాలంటే మాత్రం కొండ కోణంలో నడిచి ఈ ఈ ఏదైతే ఈ రాళ్ళు దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి రాళ్ల మీద నుంచి వాళ్ళని తీసుకురావాల్సిన పరిస్థితి. ఈ సందర్భంలో అనేక మంది కూడా మృతి చెందినట్లుగా కూడా తెలుస్తు తెలుస్తూ ఉంది. ఈ వీటినన్నింటినీ కూడా గతం నుంచి కూడా అబ్జర్వ్ చేస్తున్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అనేది మాత్రం ఆయన మన శాసనసభలో కూడా ప్రధానంగా చెప్పిన పరిస్థితి అయితే కనపడింది. ఏదైతే గిరిజన ప్రాంతాలు ఉంటాయో ఆ గిరిజన ప్రాంతాలకు సంబంధించి వాళ్ళకి డోలీ మోతలు డోలీ మోతలు లేనటువంటి గిరిజన ప్రాంతంగా ఏర్పాటు చేయడమే తన లక్ష్యమని శాసనసభలో ఆయన చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఆయన అయితే మాత్రం గిరిజన ప్రాంతాల్లోకి వెళ్ళటం జరిగింది. గిరిజన ప్రాంతాల్లో ఆయన వెళ్ళేటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళైతే మాత్రం చాలా ఆనంద ఆనందాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనపడింది. ఆయనతో పాటుగా కూడా నడిచి ఆయన తిరిగేటువంటి ప్రదేశాల్లో ఆయనతో పాటు ఆయనకి అండగా కూడా వాళ్ళు నిలబడినటువంటి పరిస్థితి పరిస్థితులు అయితే కనపడ్డాయి. ప్రధానంగా కూడా నిన్న నిన్న అయితే మాత్రం పూర్తిగా కూడా వర్షం పడింది. అదేవిధంగా కూడా బురద కూడా విపరీతంగా ఉన్నటువంటి నేపథ్యంలో వాటి అన్నింటినీ కూడా పక్కన పెట్టి కాళ్ళకి చెప్పులు లేకుండా కూడా పవన్ కళ్యాణ్ అక్కడ పర్యటించారు. అంటే ప్రధానంగా కూడా అక్కడ పర్యటించడానికి ఆ విధంగా వెళ్ళటానికి బేర్ ఫుట్తో వెళ్ళటానికి ప్రధాన కారణం ఏంటంటే గిరిజనులు పడుతున్నటువంటి ఏదైతే వాళ్ళ ఇబ్బందులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలంటే మాత్రం వాటిని ఊరకనే ఒక పేపర్ రూపంగానో లేకపోతే ఒక ఐడియాలజీగానో తెలుసుకుంటే సరిపోదు. దాన్ని అనుభవించినప్పుడు మాత్రమే అనుభూతి కలుగుతుంది. దాని కారణంగా వాళ్ళనైతే మాత్రం ఏ విధంగా వాళ్ళు పడుతున్న ఇబ్బందులకు అనుగుణంగా సమస్యను పరిష్కరించాలనే దాని మీద ఒక అవగాహన వస్తుంది అనేటువంటి విషయంతో ఆయనైతే మాత్రం ఆ బే బేర్ ఫుట్తో అంటే చెప్పులు లేకుండా కూడా గిరిజన ప్రాంతాల్లో ఆయనైతే తిరిగినట్టు తిరిగారు. అదేవిధంగా కూడా అక్కడ ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేటెడ్ కామనమని ఆయనైతే ప్రోత్సహించిన పరిస్థితి అయితే కనపడింది. కొంతమంది అయితే యువకులైతే మాత్రం ఓజీ ఓజీ అని పెద్ద పెద్దగా అరిచినటువంటి సందర్భంలో దానికి సంబంధించి ఆయన అయితే మాత్రం వాళ్ళని సంబంధించి సినిమాకు వెళ్ళాలన్నా కూడా మంచి రోడ్లు ఉండాలి, ఊరకనే తొడలు కొడతాం మీసలు తిప్పడంతోనే అభివృద్ధి సాధ్యం కాదు. ఒక అభివృద్ధి సాధ్యం కావాలంటే మాత్రం చదువు అనేది చాలా ముఖ్యం. కాబట్టి చదువు అనేది మనకి కావాలి. చదువుకున్నప్పుడు మాత్రమే సమాజంలో మార్పు వస్తుంది, అదేవిధంగా కూడా మీ ప్రాంతంలో కూడా మార్పు వస్తుంది అనే ఆయన అయితే తెలియజెప్పడం జరిగింది. అదేవిధంగా కూడా కొంతమంది అయితే మాత్రం పవన్ కళ్యాణ్కి గుడి కడతాము అన్న సందర్భంలో ఆయన అయితే మాత్రం సున్నితంగా తిరస్కరించారు. ఇక్కడ బడి కాదు కావా గుడి కాదు కావాల్సింది, కేవలం బడే కావాలి. బడి ఉన్నప్పుడు మాత్రమే విద్య వస్తుంది, విద్య వచ్చినప్పుడు మాత్రమే సమాజంలో అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో మార్పు వస్తుంది. వాళ్ళు విజ్ఞానం ఎప్పుడైతే పెరుగుతుందో ఆ వెంటనే కూడా సమస్యలు వాటంతట అవే కూడా పటాపంచలు అవుతాయి. భవిష్యత్తులో అంటే వచ్చే రెండు మూడు సంవత్సరాల్లోనే వీళ్ళు విజ్ఞానవంతులు కావాలి. అదేవిధంగా కూడా తనని కూడా ప్రశ్నించే స్థితికి గిరిజనులు అయితే వెళ్ళాలి అని అయితే ఆయన కోరు కోరుకున్న పరిస్థితి అయితే కనపడింది. ఈ నేపథ్యంలోనే ఆయన అయితే మాత్రం నిన్న చేసినటువంటి ఏదైతే ఈ గిరిజన ప్రాంతాల్లో పర్యటన ఏదైతే ఉందో ప్రకృతితో మమేకమైనటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక టా సమా సమాజం వైపు చూసే విధంగా, అదేవిధంగా కూడా వాళ్ళకి సమీపంలో సమీప భవిష్యత్తులో వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ అందించే దిశగా కూడా ఆయన వేసినటువంటి ముందడుగు మాత్రం అక్కడ ఉన్నటువంటి గిరిజనులు అయితే మాత్రం చాలా హత్తుకుందనే చెప్పాలి. ప్రధానంగా వాళ్ళైతే మాత్రం ఎంతో కాలం నుంచి అసలు దీనికి సంబంధించి ఏదైతే మౌలిక వసతులు ఉన్నాయో ఆ మౌలిక వసతులు లేక, కనీస సౌకర్యాలు లేక ఎంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రధానంగా అనారోగ్య సమస్య కనుక వచ్చినట్లయితే మాత్రం బాలింతలు ఎంతోమందిని అక్కడ నుంచి ఈ కాన్పు కష్టమైనటువంటి సందర్భంలో వాళ్ళు డెలివరీ చేసేందుకు పార్వతీపురం వెళ్ళాలి. పార్వతీపురం వెళ్ళాలంటే మాత్రం మూడు కొండల్ని వెక్కి దిగాల్సిన పరిస్థితి, సూదిమనల్ లాంటి రాళ్ల మధ్యలో ఈ దోలి వేసుకొని నడవలసినటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో ఇక ఇక భవిష్యత్తులో అంటే రెండు సంవత్సరాల లోపే పూర్తిగా కూడా అక్కడ రోడ్లు ఏర్పాటు చేస్తామని ఆయన అయితే ప్రకటించడం జరిగింది. ప్రధానంగా కూడా అక్కడ రోడ్లు ఏర్పాటు చేయటమే కాకుండా కూడా అక్కడ తండాలు మొత్తం కూడా నాలుగు వేల తండాలు ఉన్నాయి. తండా అంటే ఒక్కొక్క కుటు ఒక్కొక్క తండాలో ఒక ఇరవై నుంచి నలభై కుటుంబాలు మాత్రమే అంటే వాటిని తండాలు అంటారు. వాళ్ళు ప్రకృతితో మమేకమైనటువంటి జీవులు, ప్రకృతిని ఆరాధిస్తూ ఉంటారు. ప్రకృతి నుంచి వాళ్ళు నాగరికతకు రావడానికి కూడా అంతగా ఇంట్రెస్ట్ చూపించారు. అయినప్పటికీ కూడా ఆయన అయితే వాళ్ళందరికీ చెప్పినటువంటి విషయం ఏంటంటే మరీ ఇరవై నలభై కుటుంబాలకు సంబంధించి కాకుండా కూడా ఒక చోట వాళ్ళకి ఇష్టం వచ్చిన చోట ఎక్కడ ఒక చోట రెండు వందల కుటుంబాలు కనుక ఉన్నట్లయితే మాత్రం ప్రధానంగా వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ అందించగలుగుతాము. అక్కడ ఏదైతే ఒక గుడి బడిని ఏర్పాటు చేస్తామో, అదేవిధంగా కూడా హాస్పిటల్ని ఏర్పాటు చేస్తాము, రోడ్లని ఏర్పాటు చేస్తాము, డ్రైనేజీ సిస్టమ్ కూడా ఇస్తాము. వాళ్ళ జనజీవన స్రవంతిలో కలిసే విధంగా కూడా ముందుకు తీసుకెళ్లేందుకు రెడీగా ప్రభుత్వం ఉంది అని ఆయన చెప్పారు. గత ప్రభుత్వాలు అయితే మాత్రం కోట్లాది రూపాయలు డబ్బులు వచ్చినప్పటికీ కూడా దాన్ని వేరే అకౌంట్స్, వేరే సెక్షన్స్ కింద, హెడ్స్ కింద తీసుకొని వెళ్ళి వాటిని అయితే మాత్రం అక్రమంగా కూడా దారి మళ్లించారు అని చెప్పారు. భవిష్యత్తులో అంటే ఇక నుంచి ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోయినప్పటికీ తానైతే మాత్రం సీఎం చంద్రబాబు నాయుడిని ఒప్పించానని, ఇక్కడ ఏదైతే గిరిజన ప్రాంతాలు ఉన్నాయో ఆ గిరిజన ప్రాంతాలకు సంబంధించి వాటి అభివృద్ధికి సంబంధించి తాము కట్టుబడి ఉన్నామని, గిరిజనుల అభివృద్ధి అభివృద్ధిని చేసే దిశగానే తాము అడుగులు వేస్తున్నామని, ఇక నుంచి ప్రతి పది రోజులకు ఒకసారి గిరిజన ప్రాంతాలకు తాను వచ్చి సందర్శించడం జరుగుతుందని చెప్పి ఆయన తెలియజేశారు. ఆయన చెప్పినటువంటి ఈ ఏదైతే ఈ ఈ అభివృద్ధి గురించి చెప్పినటువంటి అంశాలు మాత్రం ఆ గిరిజన ప్రాంతాల వాళ్ళని ఆలోచింపచేసినాయని చెప్పుకోవాలి. గతంలో అంటే కొన్ని ప్రాంతాలకు గిరిశిఖర అనే ప్రాంతానికి ఇప్పటివరకు కూడా ఏ పొలిటికల్ నాయకుడు కూడా రాలేదు. కనీసం వాళ్ళు ఈ ఎలక్షన్స్ అప్పుడు కూడా ఆ ప్రాంతానికి రాలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అటువంటి మారుమూల అట్టడుగున ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, అంటే బోర్డర్కి నియరెస్ట్గా ఉన్నటువంటి ప్రాంతాలు, అదే కొండల్లోనూ అదేవిధంగా కూడా గుట్టల్లోనూ ఆ అడవుల్లో ఉన్నటువంటి ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఒక రకంగా చెప్పాలంటే మాత్రం ఇది అక్కడ ఉన్నటువంటి ఆ ఊళ్ళను కూడా మర్చిపోయినటువంటి ప్రాంతాలు. అటువంటి ప్రాంతాల్లోకి గిరిశిఖర అనే ప్రాంతానికి ఈ వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడ వాళ్ళు మాత్రం హర్షాతిరేకాలు వ్యక్తం చేసుకున్నారనే చెప్పుకోవచ్చు. ఈ విధంగా గిరిజనులు ఎవరైతే ఉన్నారో ఆ గిరిజనులందరిలో కూడా మనోధైర్యం నింపడం కాకుండా వాళ్ళ జనజీవన స్రవంతిలోకి కలిపేందుకు పవన్ కళ్యాణ్ మాత్రం నిర్దిష్టంగా కూడా ఒక ప్రణాళికతో ముందుకు పోతున్నట్లుగా కూడా మనకు కనపడుతూ ఉంది.
Right, thanks for the updates and details Ravikrishna.